ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతు కార్తీక మాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండు మంగళవారం, బహుళ షష్ఠి ఉదయం ఆరు పది వరకు ఉంటుంది. తదుపరి సప్తమి రాత్రి తెల్లవారుజామున నాలుగు ఇరవై ఐదు వరకు కలదు. పుష్యమి నక్షత్రం రాత్రి పన్నెండు యాభై ఐదు వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు ఐదు, సూర్యాస్తమయం ఐదు ఇరవై తొమ్మిది. శుభయోగం మరియు వణజకరణం. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు కలదు. యమగండకాలం ఉదయం తొమ్మిది నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిదిన్నర నుండి తొమ్మిది వరకు కలదు. వర్జ్యం ఉదయం ఎనిమిది నుండి పది వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి పది నుండి పదకొండు వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు సాయంత్రం ఐదు ముప్పై నుండి ఆరు ముప్పై వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కావున ఈరోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని సుబ్రహ్మణ్య స్వామి పటము దగ్గర దీపారాధన చేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి మరియు నాగదేవతలకు అభిషేక పూజలు జరిపించిన జాతకంలో ఎటువంటి దోషాలున్నా కానీ నాగదోషాలున్నా కుజదోషాలున్నా తొలగిపోతాయి. మరియు ఎర్రమందారం పుష్పాలు మరియు నాగలింగం పూలతో పుత్ర సంజీవి గింజలతో అర్చన చేసిన సకల శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈరోజు ఉదయం ఐదు నుండి ఏడు గంటల లోపల ఈ యొక్క పూజలు చేసుకున్న విశేషమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క ప్రయాసాలు ముందుకు సాగి కొంత ఆలస్యం ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఎదుర్కొనే సవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ధైర్యంగా ముందడుగు వేస్తే విజయం అనేది తప్పదు. ఆర్థికంగా మార్పులు రావచ్చు. కొంత ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలపై జాగ్రత్త తీసుకోవాలి. జీర్ణ సమస్యలు లేదా శిరస్సు సంబంధించిన సమస్యలు మీకు రావచ్చు. సంభాషణలలో తీరులు పరిణామాలు ఎదుర్కొనేటువంటి యొక్క సందర్భం ఉంటుంది. కుటుంబంలో చిన్న మార్పులు జరిగి సమయానుకూలంగా మీరు నిబంధనలు పాటించవలసి ఉంటుంది. శత్రువుల వ్యూహాలు హెచ్చరికగా ఉండవచ్చు. ప్రయాణాలు సాధ్యమే కానీ అనవసరంగా ఆ యొక్క ప్రయాణాలలో కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి ఒక సూచనలు ఉంటాయి. విద్యారంగంలో కొంత మందగింపు ఉండవచ్చు. ప్రేమ సంబంధాలలో కొంత అనిశ్చితి అనేది ఉండగలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజలు చేయించుకొని వినాయకుడి యొక్క పూజ జరిపించుకున్న మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఆలోచనకు తగ్గట్టుగా వ్యవహారం అనేది ఉంటుంది. ఆత్మ విశ్లేషణకు ఇది ఒక మంచి సమయం. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ సహనం అనేది చాలా అవసరం. ఆర్థికంగా కొంత ప్రయోజనం దక్కే అవకాశం అనేది ఉంది. కానీ ఖర్చులు కూడా పెరిగేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ జీవితంలో సంతోషకరమైనటువంటి యొక్క వాతావరణం ఏర్పడి ఉంటుంది. మరియు ఆరోగ్యానికి సంబంధించి కొద్దిగా ఒత్తిడి ఉన్నందువలన నిద్ర అనేది చాలా అవసరం. ఉద్యోగ వ్యాపారంలో మంచి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి వ్యవహారాలలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మరియు సామాజిక సంబంధాలలో మంచి అవకాశాలు కలవు. ప్రయాణాలు సంకల్పకంఠం అనుసరించి ఉండవచ్చు. పిల్లల విషయంలో ఆలోచనాత్మక మార్పులు రావచ్చు. వివాహ విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ప్రేమలో నమ్మకం ముఖ్యంగా ఉంటుంది. అందువలన అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలమైనటువంటి యొక్క పనులు కాగలవు. ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా మార్గాలు తెరుచుకుంటాయి. కానీ పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ వ్యవహారాలలో కొన్ని చిన్న అసమ్మతులు ఉండవచ్చు. సహనం అనేది చాలా అవసరం. ఆరోగ్య విషయంపై శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా శరీర శక్తి తగ్గకుండా చూసుకుంటూ ఉండాలి. ఉద్యోగంలో వృద్ధి అవకాశాలు కనిపించవచ్చు. కానీ మీ యొక్క వ్యవహారంలో సమన్వయం అనేది చాలా అవసరం. శ్రద్ధ లేకపోతే అపార్థాలు అనేటివి సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ సంబంధాలలో కమ్యూనికేషన్ కీలకంగా ఉంటుంది. సాహిత్యం, వ్రాతల వ్యయం మీకు మేలు చేస్తాయి. ప్రయాణాలలో చిన్న చిన్న సమస్యలు తలెత్తినా కానీ మంచి శుభ ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మనోభావాలు గాఢంగా ఉంటాయి. కొంత శ్రద్ధ అవసరం. ఆర్థికంగా కొన్ని ఆలోచనలు వృద్ధి చెందుతాయి. ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఖర్చులపై నియంత్రణ అవసరం. కుటుంబంలో కొన్ని సంఘర్షణలు ఉండవచ్చు. సంభాషణతో పరిష్కరించాలి. ఆరోగ్యంలో జలశక్తి, జీర్ణ సమస్యలు ఉండవచ్చు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు కనిపిస్తాయి. కానీ కొన్ని పెనాల్టీస్ మీకు ఉండవచ్చు. ప్రేమలో ఉండేటువంటి అనిశ్చితిని ధైర్యంగా ఎదుర్కోవాలి. విద్యార్థులకు అదనపు శ్రద్ధ చాలా అవసరం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు రహస్య విషయాలు బయటకు రాని విధంగా జాగ్రత్త అనేది వహించాలి. మానసిక శాంతి కోసం ధ్యానాన్ని అలవాటుగా చేసుకోండి. ఈరోజు దేవపూజ చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థికంగా మంచి లాభాలు అనేటివి కలవు. ఖర్చుల నియంత్రణ తప్పకుండా ఉండాలి. ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు అవకాశాలు కనిపిస్తాయి. కుటుంబంలో గొప్ప స్పందనలు రాగలవు. ఆరోగ్యంలో శక్తి నిలబడుతుంది, కానీ ఒత్తిడి తగ్గించుకోవాలి. మరియు అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం ఉండటం వలన సమాజంలో మంచి గౌరవం మీరు కలిగి ఉంటారు. మీ యొక్క నిర్ణయాలు ఫలప్రదంగా ఉంటాయి. మిత్రుల నుండి మంచి సహాయం అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఈ యొక్క సమయాలలో మీ యొక్క పనులపై చాలా శ్రద్ధ చూపాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆర్థికంగా కొంత ఆశాజనకమైనటువంటి మార్పు రాగలదు. అదనపు ఆదాయం కోసం ప్రయాసపడుతూ ఉంటారు. ఖర్చులను నియంత్రించాలి. కుటుంబంలో కొన్ని విభిన్న భావనలు రావచ్చు. ఓపికతో వ్యవహరించాలి. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కీళ్ల మంటలు మరియు అరికాళ్ల మంటలు వచ్చేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని వలన కొద్దిగా నీరసంగా ఉంటుంది శరీరం. మరియు ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు సపోర్ట్ అనేది బాగా ఉంటుంది. ప్రయాణాలలో మరి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారం గురించి, ఆనందం గురించి, మనశ్శాంతి గురించి ధ్యానం అనేది ఈరోజు చాలా అవసరం. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ముఖ్యంగా మీరు మంచి తనముతోటి ఇతరులకు సహాయం చేసేటువంటి యొక్క సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం అనేది ఏర్పడగలదు. ఖర్చులు ఉండొచ్చు, కానీ ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో సహకారం, మంచి సంబంధాలు ఉంటాయి. కుటుంబంలో మద్దతు అనేది లభిస్తుంది. ఆరోగ్యంలో చిన్న సమస్యలు రావచ్చు. నిద్రపోవడం, ఒత్తిడి విషయాలు ఈ విధంగా గమనించాలి. ప్రేమలో సరసమైనటువంటి సంబంధాలు, గాఢత అనేది పెరుగుతుంది. విద్యార్థులకు ప్రగతి ఉండగలదు. ప్రయాణాలలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మిత్రుల నుంచి సహాయం అనేది లభించగలదు. అన్ని రకాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండడం వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకుంటారు. ఆర్థికంగా మార్పులు అనేటివి రాగలవు. పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రిస్తూ ఉండాలి. కుటుంబ సంబంధాలలో అనుభవాలు ఉంటాయి. పరస్పర అవగాహన అనేది అవసరం. ఆరోగ్యంలో శక్తి అప్రమత్తంగా ఉండాలి. అలసట, మానసిక ఒత్తిడి ఉండవచ్చు. తగు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో అవకాశాలు వస్తాయి, కానీ వాటిని ఎదుర్కొని ఉపయోగించుకొని లాభపడితే మంచి భవిష్యత్ అనేది మీకు ఉండగలదు.
మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క ప్రయాణాలు శుభప్రదమవుతాయి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో స్వేచ్ఛగా ఉండాలని అనుకుంటారు. ఈరోజు ఆర్థికంగా కొన్ని ఉన్నత అవకాశాలు మీకు రాగలవు. కానీ ఖర్చులు కూడా మీకు పెరుగుతూ ఉంటాయి. కుటుంబంలో సంబంధాలలో ఆనందం అనేది ఉంటుంది. ఆరోగ్యంలో శక్తి మెరుగ్గా ఉంటుంది. కానీ అధిక ప్రయాసలు మీరు ఉపయోగించకండి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడం వలన మంచి లాభాలు మీకు కలుగుతాయి. విద్యార్థులకు మంచి అవకాశాలు రాగలవు. ఈ యొక్క సమయంలో మంచి ఫలప్రదంగా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు ధ్యానం చేసుకోవడం వలన ఇంకా అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో నిరంతర శ్రమ అనేది ఉండగలదు. ఆర్థికంగా మార్పులు రాగలవు. ఉపాధి మార్గాలు కనిపిస్తాయి. ఖర్చులను నియంత్రిస్తూ ఉండాలి. కుటుంబంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. సంభాషణతో దాని యొక్క నియంత్రణ తగ్గించుకోవాలి. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. మరియు ఉద్యోగంలో గుర్తింపు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ సంబంధాలలో స్థిరత్వం అనేది అవసరం. విద్యారంగంలో కృషి ఫలిస్తుంది. అన్ని రంగాల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సృజనాత్మకత ఎక్కువగా కలిగి ఉంటుంది. ఆర్థికంగా ప్రయోజన మార్గాలు కనిపిస్తాయి. ఖర్చులు ఉన్న అదనపు ఆదాయం అనేది కనిపించవచ్చు. కుటుంబ సహకారం మీకు లభించగలదు. ఆరోగ్యంలో శక్తి మీకు నిలబెడుతుంది. కానీ ఒత్తిడిని తగ్గించుకోవాలి. మంచి సంబంధాలు మీకు కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యారంగంలో ప్రగతి అనేది ఉంటుంది. ప్రయాణాలలో మంచి ఫలితాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క మనోభావాలు సున్నితంగా ఉంటాయి. ఆర్థికంగా కొంత లాభం అనేది ఉండగలదు. కానీ ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. కుటుంబంతో సమయాన్ని గడపాలి. ఆరోగ్యంలో జాగ్రత్త తీసుకోవాలి. నిద్ర, మానసిక శాంతి చాలా ముఖ్యమైనవి. ఉద్యోగంలో సహకారం అవకాశాలు లభిస్తాయి. ప్రేమలో భావోద్వేగంగా మీరు ఉండగలరు. సహనం అనేది చాలా అవసరం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.